E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఈ ఎక్బాల్ రోడ్లో ఉన్నాము. ఎక్బాల్ రోడ్లో ఇదివరకే మనము ఇక్కడ ఈ ట్రాన్స్ఫారం గురించి కూడా వీడియో చేసి పెట్టడం జరిగింది. మరి ఈ వీధి ప్రజలంతా కూడా మరొకసారి ఈ యొక్క ట్రాన్స్ఫారంతో చాలా ఇబ్బందికరంగా ఉంది. మరీ ముఖ్యంగా ఇక్కడ అంగళ్ళు అనేటువంటివి ఎక్కువ షాపింగ్స్ ఉన్నాయి, షాపింగ్ రూమ్స్ ఉన్నాయి, షాపింగ్స్ జరుగుతుంటుంది. వేల మంది నిత్యం కూడా వేల మంది ఇక్కడ వ్యాపార రీత్యా వివిధ కారణాల రీత్యా వ్యాపారం కోసం వస్తూ వెళ్తుంటారు. ఇక్బాల్ రోడ్ అనేటువంటి చాలా చారిత్రాత్మకమైనటువంటిది, చాలా కదిరికి ముఖ్య భూమికి పోయింది. మరి ఇటువంటి ఏరియాల్లో ఇక్కడ మనం అనేటువంటి చాలా ప్రమాద గంటికలు ఈ ట్రాన్స్ఫారం ద్వారా ఉన్నాయి. మరి ముఖ్యంగా పార్కింగ్ ప్లేస్ ఇక్కడైతే మనకు లేదు. ఎక్బాల్ రోడ్లో చాలా కంజెస్టెడ్ ఏరియా ఇది. మరి పాతూరు అంటారు ఇదంతా కూడా. మరి ఇక్కడ పార్కింగ్ లేని ఎడల ఈ సందుకు సంబంధించినటువంటి అటువైపు ఇటువైపు వెహికల్స్ పెడతారు. మరి ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నాం, జస్ట్ ఈ వెహికల్కి మరి ట్రాన్స్ఫారము ఆడ మెయిన్ ఆ వైర్లకి కేవలం ఒక అడుగు గ్యాప్ మాత్రమే ఉంది. మరి ఇక్కడ కూడా మనం చూస్తున్నాం. మరి అలాగే ఇక్కడ ఈ ట్రాన్స్ఫారాకి సంబంధించినటువంటిది ఈ సప్లై కూడా ఇక్కడ మనం ఒకసారి చూస్తే జస్ట్ నేను నిలబడిన చోట నుండి ఒక 2 అడుగులు మాత్రమే ఊరికనే అట్లా అంటే తగులుకునేటువంటి పరిస్థితులు. మరి ముఖ్యంగా వర్షాకాలం చాలా ఎఫెక్ట్ ఇస్తారు. చాలా ఏండ్ల నుండి ఈ సమస్య అనేటువంటిది ఉంది. మరి ఉన్నతాధికారుల దృష్టికి కూడా ఈ ప్రాంత ప్రజలంతా తీసుకువెళ్ళామని చెప్తున్నారు. మరి తీసుకువెళ్ళినా కూడా ఎక్కడా కూడా ఎటువంటి చర్య దీని మీద చేపట్టలేదని ఈ ప్రాంత ప్రజలంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏమైనా ప్రమాదం జరిగితే ఏ విధంగా ఉంటుంది, ఏ పరిస్థితిలో ఉంటుందని ఇక్కడ ఈ టూ వీలర్ ఆపారు చూడండి. జస్ట్ ఈ టూ వీలర్కి ఈ వైర్ కలెక్షన్కి కేవలం హాఫ్ ఫీట్ మాత్రమే ఉంది. అంటే ఇటువంటి పరిస్థితుల్లో మనం ఒకసారి ఉండు ఉండు బాబు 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 కొంచెం ఉండింది సార్, కట్ చేయండి. ఓకే. మరి మన విజ్ఞప్తి బ్రదర్ ఇక్కడ వెహికల్ కూడా తీసేశాడు, స్కూటరు. మరి మదీనా స్ట్రీట్ ఇది. మరి ఇక్కడ చూస్తున్నాం కేవలం ఇక్కడ వైర్లు అనేటువంటి మెయిన్ జంక్షన్ వైర్స్ ఉన్నాయండి. ఈ ట్రాన్స్ఫారాకి సంబంధించి ఈ ఏరియాకంతా సప్లైది. కేవలం అట్లా జస్ట్ టచ్ చేస్తే నేను ఉండేది ఒక ఫిట్ ఒక అడుగు గ్యాప్లోనే ఉన్నాను. ఎలాంటే ప్రమాదము చాలా ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం. సెల్లు కూడా ఒకవేళ మొబైల్ కూడా ఉంటే ఆ ఒక సెన్సర్ నుండి ఈ ట్రాన్స్ఫారానికి అర్థమయ్యేటువంటి పరిస్థితులు కూడా మనకి ఎలా అంటే సోషల్ మీడియాలో చూస్తున్నాం. మరి ఇటువంటి ప్రమాద గంటికలు ఉన్నటువంటి ఈ ఏరియాలో మదీనా స్ట్రీట్ అనేటువంటిది కేవలం ఎక్బాల్ రోడ్డుకి ఒక 10 అడుగులు మాత్రమే ఉంది.
నాయకులు వస్తున్నారు, వెళ్తున్నారు, గెలుస్తున్నారు, వెళ్తున్నారని ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇటువంటి తరుణంలో ఉన్నతాధికారులు ట్రాన్స్కోకి సంబంధించినటువంటిది, మన కదిరికి సంబంధించినటువంటి వారు ఖచ్చితంగా పై అధికారులు దీని మీద చర్య తీసుకోవాలని, మరి తక్షణమే యుద్ధ ప్రతిపాదికన ఈ పనులు కూడా ప్రారంభించాలని. దేనికంటే ఇప్పుడు వేసవికాలము మరి వర్షాకాలం కూడా వస్తుంది. ఇక్కడ బండ్లు పెట్టుకుంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ ట్రాన్స్ఫారం పై కన్నా లేదంటే ఇతర ప్లేస్ల కన్నా చేస్తే బాగుంటుంది, లేదంటే హైట్ పెంచి హైట్లో పెడితే బాగుంటుంది అని చెప్తున్నారు ఈ ప్రాంత ప్రజలంతా కూడా. చాలా అసలు ముఖ్య భూమికి ఈ మనకి ఇక్కడ మనం ఒకసారి చూస్తే పూల బజారు వగేరా వగేరా వెళ్ళడానికి కూడా ప్రధానమైనటువంటి రోడ్డు ఇది. మరి ఇటువంటి రోడ్లో కేవలం ఈ ఈ దీనికి ఈ ట్రాన్స్ఫారానికి ఈ బండికి కేవలం ఒక అడుగు గ్యాపే ఉంది. మరి ఈ బండి తీసుకుని వెళ్ళేటువంటి వారు కావచ్చు, మరి ఇతర కారణాల రీత్యా కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, రోజు కూడా రద్దీ ఏరియా ఇది. మరి ఈ ఏరియా నుండి వచ్చి పోతుంటారు. మరి ఇక్కడైతే చాలా ప్రమాద గంటికలు ఉన్న మనకైతే కనబడుతున్నాయి స్పష్టంగా. ఈ ప్రాంత ప్రజలు అనేక సార్లు కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళామని చెప్తున్నారు, కానీ ఎక్కడా స్పందించలేదని వీళ్ళంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే మున్సిపాలిటీ వాళ్ళు, ట్రాన్స్కో వాళ్ళు దీని మీద ఖచ్చితమైన ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఈ ప్రాంత ప్రజలకి అంతా కూడా శుభవార్త అందిస్తారని మా ఈ న్యూస్ తరపున తెలియజేసుకున్నాం. లేదంటే ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు కారణం దీనికని ఈ ప్రాంత ప్రజలంతా కూడా అడుగుతున్నారు.